Friends, welcome to R J media. ఈ రోజు మన రాజమండ్రి జేకే గార్డెన్స్ లో జరుగుతున్న వసుధ సేల్ కమ్ ఎగ్జిబిషన్. ఇక్కడ లోపల చాలా రకాల jewellery, sari and some of cosmetics and కొంచెం ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. ఏమేమి ఉన్నాయో లోపల, ప్రైజింగ్ స్టార్టింగ్ ఎంత, ఎండింగ్ ఎంత అనేది వాళ్ళతోనే మాట్లాడి తెలుసుకుందాం. వచ్చేయండి. Hi everyone. So ఈ రోజు మనం ఒక స్పెషల్ హాల్లో ఉన్నాం. ఇక్కడ ఏంటో రకరకాల ప్రొడక్ట్స్ అయితే కనబడుతున్నాయి. అవి ఏంటి అనేది మేడం అడిగి తెలుసుకుందాం. Hi ma'am, welcome to R J media.
Hi ma'am.
ఇక్కడ మీ స్టాల్లో చాలా ఎక్స్క్లూజివ్ గా కొంచెం వెరైటీ కలెక్షన్ అనేది కనబడుతుంది. ఏంటో ఒకసారి మా వ్యూవర్స్ కి ఎక్స్ప్లెయిన్ చేయరా?
యాహ్! మాది skin care, hair care, baby care products అండి. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
హ్మ్.
I am from Ongole. నేను ఆంధ్ర నుంచే.
ఓకే.
ఆహ్, లిప్ కేర్, స్కిన్ కేర్ ఇవన్నీ treatment. It's not like makeup అలా కాదు. ఫస్ట్ మనకి skin care is more important.
హ్మ్.
Skin care is more important and hair care. That too మేము నేచురల్ ప్రొడక్ట్స్‌తో చేసినవి. ఎందులోనూ నేచురల్ అంటే there is a controversy, అలా కాదు. ప్రిజర్వేటివ్ లేకుండా పౌడర్స్, ఆయిల్స్, బటర్స్ లైక్ మన గ్రాండ్ మదర్స్ వాళ్ళందరూ లైఫ్ ఎలా లీడ్ చేశారు విత్ ఎఫెక్టివ్ రిజల్ట్స్. కావాలంటే మీరు మా ఇన్‌స్టాగ్రామ్ పేజ్ చూడొచ్చు. ఓన్ వెబ్‌సైట్ ఉంది. అమెజాన్ ఎవ్రీవేర్ ఉన్నాం. రివ్యూస్ అన్ని చోట్ల ఉన్నాయి. You can see. Page మా పేజ్ వచ్చేసి బాస్కిన్ నేచర్. బిఏఎస్కే ఐఎన్ ఎన్ఏటియుఆర్ఈ బాస్కిన్ నేచర్.
ఓకే మ్యామ్. ఇప్పుడు మీరు నేచురల్‌గా అంటున్నారు కాబట్టి, కెమికల్స్ ఏమి ఉండవు అంటున్నారు కాబట్టి, మాకు కొన్ని ప్రొడక్ట్స్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తే, అవి ఎలా వర్క్ అవుతాయో కూడా ఒకసారి చూపించండి.
ఆహ్, ఇప్పుడు చూస్తే ఇవి ఇది సారీ, ఎక్కడుంది? హ్మ్. ఇది చూస్తే బీట్రూట్ లిప్ బామ్.
హ్మ్.
బీట్రూట్ ఇన్‌ఫ్యూజన్‌తో చేసింది. ఇది హైబిస్కస్ లిప్ బామ్.
హ్మ్.
కలర్ వస్తుంది.
హ్మ్.
అండ్ then ఆహ్, పిగ్మెంటేషన్ తగ్గిద్ది అండ్ ఎయిట్ అవర్స్ స్కిన్ మాయిశ్చర్డ్‌గా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ లిప్ కలర్ అయితే ఏసుకున్నారో అదే ఈ కలర్ ఇస్తుంది.
ఓకే.
With natural. ఇది ఆరెంజ్.
హ్మ్.
ఆరెంజ్ పీల్స్‌తో చేసింది.
హ్మ్. హ్మ్.
ఇది చాక్లేట్.
హ్మ్.
ఇది రోజ్.
హ్మ్.
అలా డిఫరెంట్ షేడ్స్ ఉన్నాయి. అలాగే ఇది చూస్తే ఇది నైట్ టైమ్ రాసే మాయిశ్చరైజర్. అది వాటర్‌లెస్. అదే మీదేమన్నా ప్రిజర్వేటివ్ అదేస్తే ఇది అల్యూమినియం కంటైనర్.
హ్మ్. హ్మ్. సరే. హ్మ్.
రియాక్ట్ అయిపోతది.
ఓకే.
ఇది జ ఇది డే జీరో బేబీ, ఏ ప్రొడక్ట్ అయినా కూడా డే జీరో బేబీ నుంచి వాడొచ్చండి మాది.
ఓకే.
యాహ్! అండ్ ఇదొచ్చేసి goat milk soap. Pure goat మిల్క్‌తో చేసింది.
okay. ఈరోజు ఈ మధ్యన గోట్ మిల్క్ అనేది బాగా ఫేమస్ అవుతుంది కదండీ!
యాహ్! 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 గోట్ మిల్క్ అన్నది చాలా హెల్ప్ అవుతది.
హ్మ్.
ఫర్ you know skin మాయిశ్చరైజేషన్‌కి. ఇది కూడా పుట్టిన పిల్లల నుంచి వాడడానికి.
మరి అన్ని నేచురల్ థింగ్స్ అంటున్నారు కదా!
హ్మ్.
ఒకవేళ ఇవి ఏమైనా ప్రైస్ రేంజ్ హైగా ఉంటుందా? అన్ని నేచురల్ అంటే?
ఎవ్రీథింగ్ మా బ్రాండ్‌లో ఎవ్రీథింగ్ స్టార్ట్ అయ్యేది టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుంది ma'am. Everything two to three hundred ఉంటది.
సో, బేసిక్‌గా టూ హండ్రెడ్ అంటే మినిమల్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ కూడా కొనే రేంజ్‌లో ఉంటుంది.
హ్మ్. And again there is a special product from us.
హ్మ్.
ఇది వెరీ యూనిక్. ఇది hair colour. No ammonia, no P P D, no sulphates. మరి ఎలా బ్లాక్ వస్తది?
హ్మ్.
కోకోనట్ షెల్స్‌తో చేసాం. ఇది కూడా ఎవరి దగ్గర లేదు. This is just unique with us.
ఎంత పడుద్ది మేడం ఇది ప్రైస్?
అది కూడా two seventy five madam. Two యూజెస్‌కొస్తది.
అండ్ మీ స్టాల్‌లో చెక్కకి సంబంధించి వుడెన్‌వేవో కనబడుతున్నాయి.
యెస్.
ఒకసారి చూపిస్తారా?
ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కోంబ్స్ ఉన్నాయి చూడండి. ఇది ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ కోంబ్స్ ఉన్నాయి. మీ హెయిర్ టైప్‌ని బట్టి చూసుకోవచ్చు. అండ్ ఇదొచ్చేసి స్కాల్ప్ మసాజర్. ఇది కూడా చేత్తో మసాజ్ చేసిన ఫీలింగ్ వస్తది.
ఇది నీమ్, ఇది కూడా ధూపం పెట్టుకునేది. ఇవి మీరు డియోడరెంట్స్ వాడతారు కదా! అది మేము బటర్ ఫామ్‌లో చేసాం. జస్ట్ పూసుకుంటే చాలు, రోజంతా స్మెల్ వస్తది. ఆయిల్స్‌తో చేసిన స్మెల్. అంటే మీరు చూడండి ట్రై.
ఏంటి మేడం ఇది?
బటర్‌తో చేసిన డియోడరెంట్. స్ప్రేస్ కొట్టొద్దు అంటున్నారు కదా! చాలా బాగా వస్తుంది స్మెల్.
చాలా బాగుంది స్మెల్.
యాహ్! యూనిక్ అది కూడా.
చాలా
అలాగే చందనంతో ఇంకోటుంది. టూ వేరియంట్స్ ఉన్నాయి.
ఆ! ఇందాక చూపించిన butter type same aluminium దాంట్లో ఇస్తారు.
same yeah! Yeah!
Smell so good ma'am.
<chuckles> Yeah! చాలా హాట్ సెల్లింగ్, నిన్నటి నుంచి చాలా అయిపోయాయి అవి.
ఎంత పడుతుంది మ్యామ్ ఇది?
అది కూడా టూ సెవెంటీ ఫైవ్ అంతే.
సో, ఎలాంటి కెమికల్స్ లేకుండా చందనంతో తయారు చేశారటండి. టూ సెవెంటీ పడుతుందంట. స్మెల్ మాత్రం చాలా అమోఘంగా ఉంది. ఏవైతే కెమికల్స్ అవి మనం యూజ్ చేసి ఆ డియోడ్రెంట్స్ వాడుతున్నామో దానికి రీప్లేస్‌మెంట్ అంటే ఇది మీరు వాడొచ్చని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే స్మెల్ చేస్తున్నాను కాబట్టి చాలా యూనిక్‌గా ఉన్నాయి.
ఇది ఇది రోజ్‌మెరీ trending.
ఇదేంటి మ్యామ్? హ్మ్. హ్మ్.
అది కూడా ఇంకో ప్రోడక్ట్.
ఓకే. హెయిర్‌కి.
హెయిర్‌కి hair.
Okay ma'am. ఇంకా అక్కడ అదేదో కనబడుతుంది అక్కడి నుంచి, అదేంటండి? బాటిల్ లాగా? హ్మ్.
డార్క్ సర్కిల్స్ ఐ రోల్ అండి. కళ్ళ చుట్టూ డార్క్ సర్కిల్స్. ఇప్పుడు మన ఫోన్‌లు చూసి అలా డార్క్ సర్కిల్స్ వస్తాయి కదా!
హ్మ్.
Caffeine is the only thing that can reduce your dark circles. అది ఇన్‌ఫ్యూజ్ చేసి అన్ని ఇన్‌ఫ్యూషన్స్.
ఏం చేయాలి దాన్ని?
జస్ట్ I చుట్టూ రాసుకొని నైట్ టైమ్ వదిలేయడమే.
సో, ఈ మధ్య కాలంలో ఎక్కువ మొబైల్ చూస్తున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతది. జస్ట్ కళ్ళ కింద రాసుకొని నైట్ పడుకొని మార్నింగ్ వాష్ చేసుకుంటే డార్క్ సర్కిల్స్ తగ్గుతాయి. ఎన్ని వాడాలి ma'am minimum?
Madam, skin care అనేది it's not like ఇంత వాడాలి అలా కాదు. ఇప్పుడు మీరు ఫుడ్ తీసుకుంటున్నారు. ఇవాళ ఒక్కరోజు ఫుడ్ తీసుకుంటే అవిద్దని.
హ్మ్.
అట్‌లీస్ట్ మెయింటైన్ చేయాలి. నాదే కాదు ఏదైనా. ఎవరైనా అలా చెప్తే అది ఫేక్ మార్కెటింగ్.
హ్మ్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా! స్కిన్ అండ్ హెయిర్ కేర్ అనేది ఎలా తీసుకోవాలి అండ్ వీళ్ళ దగ్గర ఉన్న యూనిక్ ప్రొడక్ట్స్ ఏంటి అని చెప్పేది. మీకు ఎవరైనా కావాలి అంటే జేకే గార్డెన్స్‌కి ఈ రోజు రేపు విజిట్ చేయండి. ఇన్ కేస్ పర్సనల్‌గా ఏమైనా కావాలి అంటే మేడంకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మనం స్క్రీన్ మీద ఇస్తాము. అలాగే డిస్క్రిప్షన్‌లో కూడా మెన్షన్ చేస్తాము. Do and visit. Hi friends, welcome to R J media. ఈరోజు మనం రాజమండ్రి జేకే గార్డెన్స్‌లో జరుగుతున్న సేల్ కమ్ ఎగ్జిబిషన్‌లో ఉన్నాము. ఆహ్, లక్ష్మీ జ్యువెలరీ స్టాల్‌లో అయితే ఉన్నాము. మనం మేడంని అడిగి ఇక్కడ ఏ ఏ టైప్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, ప్రైస్ రేంజ్ ఎంతలో ఉన్నాయి, అవన్నీ అడిగి తెలుసుకుందాం. హాయ్ మ్యామ్, మేము RJ media నుండి వచ్చాము.
హ్మ్.
మ్యామ్, ఇక్కడ మీ స్టాల్‌లో అసలు ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయి? స్పెషల్ ఏంటి? ప్రైస్ రేంజ్ ఏంటి?
ఆహ్, బీడ్స్, ఎమరాల్డ్స్ మొత్తం డైమండ్స్ మోడల్స్ అన్ని, నల్ల పూసలు అన్ని models percentage twenty ten percents offers ఉన్నాయి. అంతా సీజెడ్స్ మోడల్స్, లాకెట్స్, హ్మ్. పంచలోహాల మోడల్ అన్నీ మోడల్ మోడల్స్ అన్ని ఆఫర్‌లో ఉన్నాయి.
హ్మ్. సో, ఒకసారి మీ స్టాల్‌కి విజిట్ చేస్తే మొత్తం ఆల్ టైప్ ఆఫ్ జ్యువెలరీ మీ దగ్గర అవైలబుల్‌గా అయితే ఉంది.
ఓకే. అమ్మా.
మేడం, ఇప్పుడు మనకి ఈ స్టాల్ ఈ రోజు, రేపు మాత్రమే ఉంటుంది కదా! ఒకవేళ మా వ్యూయర్స్ మీ దగ్గర కొనుక్కోవాలి అంటే మీరు లోకల్‌లో ఎక్కడ ప్రొవైడ్ చేయగలుగుతారు? ఆన్‌లైన్ షిప్పింగ్ ఉందా?
ఉంది.
హ్మ్.
మా ఇంటి దగ్గరైతే ప్రొవైడ్ చేస్తాను.
అవునా?
హ్మ్.
Okay ma'am. ఒకటి మాకు శాంపిల్ చూపిస్తారా మా వ్యూయర్స్ కోసం?
హ్మ్. తప్పక.
చూపించండి.
హ్మ్.
ఇదైతే చాలా రీజనబుల్ రేట్స్ వస్తున్నాయి మనకి.
చూడొచ్చు.
ఓకే. రీజనబుల్ రేట్స్ వస్తున్నాయి మనకిది.
హ్మ్.
క్వాలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది.
హ్మ్.
బీడ్స్ మంచి బీడ్స్, ఒరిజినల్ బీడ్స్ అయి.
ఎంత పడుద్ది మ్యామ్ ఇది ప్రైస్?
ఇది ఎంత పడుతుందంటే పదహారు వేసాం మేము.
హ్మ్.
తగ్గించి ఆఫర్ పదమూడుకి ఇస్తాం.
ఓకే. సో, మా వ్యూయర్స్ మా వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మీరేమైనా స్పెషల్ డిస్కౌంట్స్ ప్రొవైడ్ చేయగలుగుతారా?
తప్పక ప్రొవైడ్ చేస్తా.
తప్పకుండానా?
అంత.
ఓకే వ్యూయర్స్, చూసారు కదా! లక్ష్మి గారిది జ్యువెలరీ స్టాల్ ఇది. సో, మన వీడియో చూసి వ- మన వీడియో చూసి వచ్చామని చెప్పండి. ఇంకా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఇస్తారంట. ఇక్కడ ఆల్ కైండ్ ఆఫ్ జ్యువెలరీ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఉన్నాయి, సీజెడ్ స్టోన్స్‌తో కలిపిన చైన్స్ కూడా ఉన్నాయి. ఒకసారి విజిట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు జేకే గార్డెన్స్‌లోనే మనం సావరియా ఫ్యాషన్‌లో ఉన్నాము స్టాల్‌లో. సో, ఒకసారి ఇక్కడ ఏ టైప్ ఆఫ్ డ్రెసెస్ ఉన్నాయి, వాటి ప్రైస్ రేంజ్ స్టార్టింగ్ ఎంత, ఎండింగ్ ఎంత అనేది మేడంని అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hello.
So, మీ స్టాల్ నేమ్ చాలా బాగుంది.
సావరియా ఫ్యాషన్ నా స్టాల్ నేమ్.
ఓకే. మ్యామ్, మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఏంటి? ఏ ఏ type of materials and dresses మీ దగ్గర అవైలబుల్‌గా ఉన్నాయి?
నా దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
హ్మ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు నుంచి ఎయిట్ థౌసండ్, టెన్ థౌసండ్ అలా వరకు ఉంది.
హ్మ్.
ఆహ్, cotton dresses, party wear dresses, Indo western అన్ని ప్రకార డ్రెసెస్ ఉంది.
హ్మ్. హ్మ్.
అండ్ నా షాప్ ఇక్కడే ఉంది. సోమలం గుడి ఉంది కదా!
హ్మ్.
ఇక్కడే నాది షాప్ ఉంది. సావరియా ఫ్యాషన్ పేరుంది. And dresses అన్ని
okay ma'am. ఒక డ్రెస్ చూపించండి మా ఆడియన్స్‌కి. ఇది మెటీరియల్ ఏమొస్తుంది మ్యామ్?
ఇది మల్చందేరి ఉంది.
హ్మ్.
మల్చందేరి అదే కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది.
హ్మ్.
అది హ్యాండ్ వర్క్ ఉంది ఇది.
ఇది మొత్తం హ్యాండ్ వర్కా?
ఆ! మొత్తం హ్యాండ్ వర్క్ ఉంది. ఇది చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండ్‌లో ఉంది.
ఎంత పడుతుంది ఇది మనకి?
ఇది త్రీ ఫైవ్ పడుతది.
సో, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మలై మలైకోట్ మల్చందేరి అంట.
మల్చంది.
ఇందులో మొత్తం ఈ వర్క్ ఏదైతే మీరు ఇప్పుడు చూస్తున్నారో అదంతా హ్యాండ్ వర్క్ అంట మొత్తం. చాలా పేస్టల్ కలర్‌లో మొత్తం లైట్ గ్రీన్.
దీనిలో కలర్స్, డిజైన్ ఇంకా చాలా వస్తది.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపించండి మేడం.
ఇది అయితే పార్టీ వేర్ చూడండి.
హ్మ్.
ఇది అయితే టిష్యూలో అనార్కలి.
హ్మ్.
టిష్యూలో అనార్కలి. ఇది కూడా ఇప్పుడు ట్రెండ్‌లో ఉంది.
ఓకే.
డిజైనర్ పీస్ ఉంది. ఇది కూడా కొంచెం హ్యాండ్ ప్రింట్, అప్లిక్ వర్క్ అలా ఉంది.
హ్మ్.
నా దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్‌లో డిజైనర్ పీసెస్ ఉన్నాయా?
సో, ఇది ఒక కాపీ కంటెంట్ అయితే కాదు. మీ ఓన్‌గా డిజైన్ చేస్తారు.
అహా! నో. నో. డిజైన్ లేదు.
హ్మ్.
నాది అదే రెడీమేడే ఉంది అన్ని. హ్మ్.
అదే అంటున్నాను మేడం. ఇప్పుడు ఆ ఏ సబ్ మొత్తం అంతా మీ ఓన్‌గా చేసేది.
ఓన్‌గా చేస్తా.
Not copy from any others.
No. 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 No.
ఒకవేళ ఒక మా వ్యూవర్స్‌లో ఎవరైనా రిక్వైర్మెంట్ కస్టమర్ నుండి వచ్చి మాకు ఈ మోడల్‌లో కావాలి డిజైన్ చేయగలరా అంటే can you do that?
Yes.
Any model with any cloth.
Any model. Yes.
Okay. ఒక మిడిల్ క్లాస్ పీపుల్ మీ దగ్గరికి వచ్చి ప్రైస్ రేంజ్ కావాలి అంటే మీరు ఏ రేంజ్‌లో స్టార్టింగ్ ఇవ్వగలరు?
తక్కువ తక్కువ కూడా ఉంది. థౌసండ్ ఎయిట్ హండ్రెడ్‌లో కూడా ఉంది.
హ్మ్.
హా!
Okay ma'am. మాకు ఇంకొక మోడల్ చూపించండి. పట్టు మోడల్‌లో చూపించండి. హ్మ్.
ఇది అయితే పటోలా వస్తది. ఇది అయితే పటోలా డ్రెస్ ఉంది. ఇది పటోలా ఉంది. ఇంకా అయితే ఆర్గంజా ఉంది. అన్ని ఫ్యాబ్రిక్ ఉంది నా దగ్గర. ఆర్గంజా ఫ్యాబ్రిక్ కూడా వస్తది.
Black దిఖాయియే. Hmm. Most of the people loves black నా?
हाँ, <laughs> ये आपका रोमन फैब्रिक और इस साइड एक मिनट उधर चलते हैं।
Wow! Nice. హ్మ్. హ్మ్.
ये जैसे चंदेरी में है, ये भी मल चंदेरी है।
ఓకే.
ఇది కూడా డిజైనర్ డ్రెస్ ఉంది.
హ్మ్. ఇదెంత పడుతుంది?
ఇది కూడా త్రీ ఫైవ్. మల్చందేరి అయితే mostly three five four two ఆ రేంజ్లో ఉంది.
హ్మ్.
ఇది కూడా బాగుంది.
సో, ఇది హ్యాండ్స్‌కి పైన లూప్ ఇచ్చారు.
ఆ, అది లూపిస్తారు, డిజైనర్ వస్తుంది కదా, ఇది చిన్న కావాల చిన్న సెట్ చేయాలి అలా.
ఒకవేళ వాళ్ళు ఓకే. Okay ma'am. Nice. ఇప్పుడు మనకి వ్యూవర్స్‌కి ఒకసారి మీ రాజమండ్రిలో సోమాలమ్మ టెంపుల్ రోడ్‌లో మీది ఉందన్నారు కదా! ఒకసారి అడ్రెస్ మరొకసారి క్లియర్‌గా చెప్పండి.
అడ్రస్ అది బిగ్ బజార్ డౌన్ ఉంది కదా, పాత సుమలయం గుడి ఉంది.
హ్మ్.
గుడి దొరి తర్వాత మేకర్ షో మిల్క్ షేక్ ఉంది. మిల్క్ షేక్ ఆపోజిట్ లో నా షాప్ ఉంది, సావరియా ఫ్యాషన్.
ఇన్‌స్టా పేజ్ కొంచెం.
ఇన్స్టా పేజ్ పేరు సావరియా ఫ్యాషన్.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా! సావరియా ఫ్యాషన్స్ మేడం దగ్గర స్టార్టింగ్ రేంజ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. Up to ఆహ్, up to fifteen thousand to the
Eight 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 thousand ten thousand fifteen thousand
fifteen thousand వరకు ఉంది. ఈవెన్ ఒక మిడిల్ క్లాస్ పర్సన్ వచ్చి మాకు ఈ మోడల్‌లో కావాలి, ఈ క్లాత్‌లో కావాలి అన్నా వాళ్ళు డిజైన్ చేసి మనకి అఫోర్డబుల్ ప్రైస్‌లో అయితే ఇస్తారంట.
ఇది
సోమాలమ్మ తల్లి టెంపుల్ రోడ్‌లో వాళ్ళది ఉంది. ఒకసారి విజిట్ చేయండి. డిస్క్రిప్షన్‌లో వాళ్ళ డీటెయిల్స్ పెడుతున్నాను. అండ్ మేడం ఫోన్ నంబర్ కూడా మనకి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఒకసారి విజిట్ చేయండి. Thank you. ఓకేనండి. ఇప్పుడు మనం పోచంపల్లి హ్యాండ్లూమ్ సారీస్ దగ్గర ఉన్నాము అరవింద్ గారితో. ఒకసారి స్టాల్ ఓనర్‌తో మాట్లాడదాం. Hi sir.
Hi madam.
మీ దగ్గర ఏమేమి అవైలబుల్‌గా ఉన్నాయో ఒకసారి చెప్పండి.
మా దగ్గర హ్యాండ్లూమ్ శారీస్ పట్టు ఉంటాయి, కాటన్ శారీస్ ఉంటాయి, సిల్క్ శారీస్ ఉంటాయి అండ్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, సీకో డ్రెస్ మెటీరియల్స్.
హ్మ్. హ్మ్.
అలాగే షర్ట్స్కి, కుర్తాస్కి స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఫ్యాబ్రిక్ ఉంటుంది.
హ్మ్.
టోటల్లీ హ్యాండ్లూమ్స్ అండి.
అసలు స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఎంతలో ఉంది మీ దగ్గర?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి థౌజండ్ నుంచి ఉంటాయండి.
హ్మ్.
థౌజండ్ నుంచి వెళ్ళి అప్ టు ట్వంటీ థౌజండ్ వరకు ఉంటాయి.
Okay sir. So, ఇక్కడ స్టాల్ ఈ రోజుతో అయిపోతుంది కాబట్టి రేపు ఈ రోజుతో తర్వాత ఒకవేళ మా వ్యూవర్స్ ఎవరైనా వచ్చి కొనుక్కోవాలి అనుకుంటే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వచ్చు?
మాది పోచంపల్లిలో స్టోర్ ఉంటుందండి. డైరెక్ట్ స్టోర్కి విజిట్ చేయొచ్చు. నియర్ బై రామోజీ ఫిలిం సిటీలో మా స్టోర్ ఉంటుంది. అండ్ మేము డైరెక్ట్ వీవర్స్ అండి. మగ్గాలపై నేసి మేమే సేల్ చేస్తుంటాం.
ఓకే. చూసారు కదండీ! డైరెక్ట్ వేవర్స్ అంట. వాళ్ళే ఓన్‌గా మగ్గాల పైనేసి వాళ్ళే అమ్ముతారంట. ఒకవేళ ఎవరైనా కావాలి మీరు వాళ్ళ నుంచి బై చేయాలి అనుకుంటే వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది మనం డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాం. ఒకసారి విజిట్ చేయండి. Thank you. So, next మనం జేకే గార్డెన్స్‌లో ఎగ్జిబిషన్ కమ్ సేల్‌లో భాగంగా లేఖ సింగి డిజైనర్ స్టూడియో వాళ్ళ స్టాల్‌లో అయితే ఉన్నాము. ఒకసారి మనం మేడంని అడిగి ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఏంటి? వీళ్ళ దగ్గర ఏ ఏ టైప్ ఆఫ్ క్లాత్స్ శారీస్ ఉన్నాయి ఏంటని అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
How are you?
Welcome to R S R J media.
Thank, thank you.
Ma'am, మీ దగ్గర స్టాల్‌లో స్టార్టింగ్ ప్రైస్ రేంజ్ ఏంటి? అండ్ మీ దగ్గర ఏ ఏ టైప్ ఆఫ్ శారీస్ ఉన్నాయి?
So basically, my specialization is summer collection and lightweight sarees.
హ్మ్.
And uh, Kota is the best for summer collection. And we have starting range from twelve hundred. In that we have thread work, hand paint, prints.
హ్మ్. Can you show this pallu and part?
Yeah, yeah.
వీళ్ళ దగ్గర సమ్మర్ స్పెషల్ ఉంటదంటండి. కాటన్ రేంజ్ స్టార్టింగ్‌లో ట్వెల్వ్ హండ్రెడ్ నుండి ఉన్నాయంట. సో, ఇదైతే చూడండి.
And then we Even this designer printed blouse.
Okay. ఇందులో పల్లు ప్లెయిన్‌లో గ్రీన్ కలర్ ఇచ్చారండి. దీనికి బ్లౌజ్ ప్యాటర్న్ రన్నింగ్‌లో ఆపోజిట్ కలర్ గ్రీన్ ఫ్లవర్ షేప్‌లో ఇచ్చారు. Very nice ma'am colour combination also. So what is the starting price range?
That's twelve hundred starting till we have the six thousand.
Twelve hundred. Six thousand.
Yeah.
Okay. In the cotton material only?
Cotton, and then we have pattu, organzas and tussars, that all.
Hmm. Hmm.
And fancy.
Ma'am, can you show one pattu saree?
Yeah, I- Like this is a very special heritage weaving, heritage weaving, Banaras Katan silk, and price is twelve thousand five hundred.
Hmm. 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 Twelve thousand five hundred.
Uh, yeah.
Is it come with along with blouse piece?
Yeah, this is uh, what is the border color, the same color blouse piece.
Okay. Can we have more colors in this pattu saree?
One.
Okay. Two colors available right now. చూసారు కదండీ! ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇందులో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి. పట్టులో starting price twelve thousand five hundred అంట. అండ్ మ్యామ్ ఆహ్, లేటర్ ఇంకా ఏమున్నాయి మీ దగ్గర? పట్టు okay.
After the, yeah, then tussars, we have tissue tussars.
Cotton okay. హ్మ్. ప్రెజెంట్ ట్రెండింగ్‌లో ఉన్నాయి ఇవి.
Yeah, and then ka- tussars, katan, like that, kora,
హ్మ్. హ్మ్. హ్మ్.
and then organza's work saree.
Show me one organza saree. ఎంత పడుతుంది ma'am starting range?
This is fourteen thousand.
Fourteen thousand.
Yeah, with handwork and digital print.
Okay. Digital print. Digital print and hand వర్క్‌తో కలిపి ma'am is it come with blouse?
Blouse, yeah, yeah. It has a silk blouse.
Silk blouse అండి. మొత్తం అంతా సారీ అంతా వర్క్ వచ్చింది. అసలు వెయిట్ అయితే లేదు. చాలా లైట్ వెయిట్ మ్యామ్ అసలు ఇది. Even it cost it weights even five hundred grams.
No, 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 less than that, two fifty.
Half K G కూడా లేదు. టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటదంట శారీ. బట్ వర్త్ it అయితే చెప్పుకోవాలి. మ్యామ్ మీరు ఆన్‌లైన్‌లో సెల్ చేస్తారా?
Yeah, we do online also.
హ్మ్.
Video call facility is there and courier anywhere in the India.
హ్మ్. హ్మ్. సో మీరు రాజమండ్రినా? లేకపోతే వేరే ఎక్కడి నుండైనా వచ్చారా?
Hyde- Hyderabad.
So friends వా మేడం హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడ స్టాల్ తీసుకొని ఇక్కడ మనకి ఏవైతే మెటీరియల్స్ ఇప్పటి వరకు చూపించారో అవన్నీ సేల్ చేస్తున్నారు. ఇక్కడ మనకే కాకుండా ఆన్‌లైన్‌లో కూడా సేల్ చేస్తారంట. మేడం అడ్రెస్ ఒకసారి చెప్తారు. హైదరాబాద్‌లో మీరున్నది ఎక్కడ ma'am?
Hyd- yeah, Hyderabad Jubilee Hills.
హ్మ్.
ఇంటి నుంచి వర్క్ చేస్తా. డిస్ప్లే ఉంది ఇంటిలో.
హ్మ్.
And Jubilee Hills, Hyderabad.
అదే ఫ్రెండ్స్ హైదరాబాద్‌లో మేడం ఇంటి దగ్గర నుండే చేస్తారంట. మేడం విజిటింగ్ కార్డ్ అయితే మనం డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేస్తాము. లేఖ సింగి డిజైనర్ స్టూడియో హైదరాబాద్ వన్. డిస్క్రిప్షన్‌లో ఏదైతే మొబైల్ నంబర్ ప్రొవైడ్ చేస్తామో ఒకవేళ మీకేదైనా నచ్చినట్లయితే గనుక మేడంని కాంటాక్ట్ అవ్వండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. మన జేకే గార్డెన్స్‌లోని ఎగ్జిబిషన్ తొమ్మిది, పది రెండో తారీఖులో లాస్ట్ డేట్ అండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు విజిట్ చేయాలనుకుంటే ఈ రోజు రేపట్లో విజిట్ చేయొచ్చు. అలాగే మనం డిస్క్రిప్షన్‌లో ప్రొవైడ్ చేసిన నంబర్స్‌ని కాంటాక్ట్ అయ్యి ఆన్‌లైన్‌లో కూడా ఆర్డర్స్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలి అనుకుంటున్నారా? మన RJ media ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి.